నాకు శాల్వా కప్పాల్సింది పోయి, నన్ను పొగడాల్సింది పోయి ఏంది మాటలు?
ఎంత కష్టం వచ్చిందన్న నీకు అసలు. లాస్ట్ అడుక్కుంటున్నావు, నాకు ఒక శాల్వా కప్పండి, ఒక గిఫ్ట్ ఇవ్వండి, ఒక అవార్డు ఇవ్వండి అని. ఒక్క నిమిషం నువ్వు ఆగండి, ఈ దరిద్రులు ఏడ తెచ్చారో చూద్దాం మనం. ఈ అంబటి రాంబాబు, ఈ కొడాలి నాని, ఈ రోజా, ఈ పనికి మనల్ని ఏడ తెచ్చారు, ఏడికి పోయారు అసలు వీళ్ళంతా? హలో, అరే మహేష్ ఏడ తెచ్చావు అన్న ప్రెస్ మీట్ చూసారా? అడుక్కుంటున్నాడు రా. లక్షల కోట్లు దుబ్బేసినా సరే ఇంకా ఆడికి ఎవడు శాల్వా కప్పలేదని అడుక్కుంటున్నాడు. కనీసం ఒక రివార్డ్, ఒక గిఫ్ట్, ఒక అవార్డు నా ముఖం మీద కొట్టండి రా అని బతిలాడుకుంటున్నాడు రా. అప్పుడు మత్తులో చేసిన పనికి మనల్ని ఏడ తెచ్చారు? ఆ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏడ తెచ్చాడు? అడిగి ఫోన్ చేయి. అరే రోజు ఒక శాలువా అన్న కనీసం ఆల్రెడీ గతంలో మీ అందరికీ శాలువాలు కప్పుంటాయి కదా ఈ పనికి మనల్ని అందరికీ, అయ్యన్నా ఒక మూలనాడన్న పడేసి ఉంటే చేసుకొచ్చాడు కప్పని రా, బాధపడి వస్తున్నాడు రా, అర్థం చేసుకుంటారా అన్నట్టు వదిలేయమాకంటారా, పిచ్చోడైపోతాడు రా లాస్ట్కి. అరే అన్నకేమన్నా జరిగితే మాత్రం అందరికి తొక్కి నార తీస్తాను, గుర్తుపెట్టుకోండి. తొక్కలో శాల్వాల కోసం కూడా వాడు అడుక్కుంటున్నాడు అంటే ఇంకేంద్రా, అది చచ్చిపోతాడు రా. ఇంకా ఆ శాల్వాలు కూడా కప్పకపోతే అవసరమైతే చెప్పండి, ఆడో సాడు శాల్వాలు పంపిస్తా నేనే, నా ఖర్చు నేను సొంతంగా పెట్టుకుంటా. ఆడికి ఒక శాల్వా కప్పండి, రోజుకు ఒక ఎగ్ పఫ్ ముఖం మీద కొట్టుంటాడు, హ్యాపీగా ఫీల్ అవుతాడు. దరిద్రులారా దరిద్రులారా అని నువ్వు బాపడమాకన్నా రోజుకు ఒక ఎగ్ పఫ్ ఒక శాల్వా పంపించే బాధ్యత నేను తీసుకుంటాను. ఆ మాత్రం దానికి మీడియా ముందుకు చెడుకుంటే విధానా నీకు బతుకేనా? మరి మాలోడా కోట్లు సంపాదించు, లక్షల కోట్లు దోచుకున్నావు, ఎక్కడ శాల్వా కప్పలేదు, అవార్డు ఇవ్వలేదు, నీ పిండా ఇవ్వలేదు అంటే మరి మాలోడికి ఎగ్ పఫ్ పంపించలేదు తింటావు.